గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్ ఆ పిల్ల కోసం.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
ఆడపడుచు కట్నం ఎట్లయినా తెచ్చుకుంటుంది నేను.
పెద్ద స్కెచ్.
బొరుగులు చేస్తున్నాం.
బొరుగులా?
మన ఇంట్లో మెంబర్స్ ఎక్కువైతే టిఫిన్ బొరుగులు.
వదిన, వంకాయ బజ్జీలు తింటావా? వంకాయ బజ్జీలు.
వంకాయ బజ్జీలు చేసుకుందాం.
చేసుకుందామా? వీళ్ళకి మిరపకాయ బజ్జీలు, మనకు వంకాయ బజ్జీలు.
నువ్వేం చేస్తున్నావు?
ఉగ్గానికి పోపు రెడీ చేస్తున్నాం, వంకాయ బజ్జీలు చేస్తున్నాం మేము.
ఇదిగో ఇటు చూపిస్తూ ఇది మా అత్తయ్య నాకు ఫ్యాన్ పెట్టింది.
ఇదిగో వీళ్ళ అత్త ఎక్కడ మాడిపోతుందేమో అని చెప్పి ఫ్యాన్ పెట్టింది. ఇది చూపి మరి ఫేస్. మాకు ఎప్పుడన్నా పెట్టినావా అట్లా?
ఎందుకు పెట్టాలరా?
వేడి ఎక్కువ ఉంది కదా.
పెట్టాలి? నువ్వు చెయ్యి ఎందుకు పెడుతున్నావు? చెయ్యి మంట తీస్తుంది.
ఏం కాదు.
పచ్చికారం.
ఇదెందుకు? మనుషులు
ఉగ్గానికి అది.
ఉగ్గాలు ఉగ్గాలు.
చంపేస్తారా జనాలు?
వాత పెట్టేస్తాం ఇక్కడ.
ఇంత నూనె ఎందుకే?
బజ్జీలకి. బజ్జీలకు.
తాగుతారేమో అనుకున్నాను.
నువ్వు తాగుతా అంటే పోసిస్తాం.
అంతే, రేపు ఎంగేజ్మెంట్కి రాదు ఇంకా.
ఏదో డిస్కషన్ నడుస్తుంది.
అయితే ఈరోజు నేను చేస్తా.
నాకు బజ్జీలల్లో ఏవైనా
ఇగో వంకాయలు చాలా బాగున్నాయి, సైజులు లేవు.
ఏది ఫస్ట్
వేయించి కోసి కారం నింపి.
ఇక్కడ చూడు ఇవి ఎంత ఉన్నాయో.
అయ్యయ్యో.
సైజులు లేవు.
ఇంత లావుగా బజ్జీ కాదు, ఇది ఒకటే సరిపోతుంది బజ్జీ చేస్తే కడుపుకి.
లేవు, లేవు.
సగం సగం చేయొచ్చు కదా, అట్లా అవ్వదా?
దీంట్లో స్టవ్ పెట్టి.
Thanks అయ్యా.
రెడీయా బజ్జీలకి?
బజ్జీలకి
వంకాయలు బజ్జీలు
మిరపకాయ బజ్జీలు ఒక సైడ్.
బాయ్ అన్నీ బాగా చేస్తున్నాం మేమందరం. బాయ్.
ఇదేమో ఉగ్గానిలోకి గుజ్జు.
మెల్లగా.
ఏంది అంటున్నది?
మరి మనం ఇంతున్నాం కదా, ఇంతమంది ఉన్నాం కదా మనం. అక్కడ చూడు, అక్కడ చూడు, ఆయన వంకాయ బజ్జీలు సరిపోతే.
వంకాయలు బజ్జీలు, ఇక వంకాయలు బజ్జీలు నాయన నాయకులు.
మంచి సందర్భంగా ఉంది.
ఈరోజు భవానీ స్పెషల్ అన్నమాట. ఉగ్గానిలోకి మేము ఎప్పుడు మిరపకాయలు బజ్జీ చేసుకుంటాం, కానీ వంకాయ బజ్జీలు చేస్తుంది భవానీ ఈరోజు, చూద్దాం.
New person to the vlog.
మా అత్తయ్య వంకాయ బజ్జీలోకి మసాలా ప్రిపేర్ చేస్తుంది.
అది ఇచ్చే. ఏం చేస్తావా?
ఏ అట్లా లేకపోతే మళ్ళీ దాంట్లో.
కేక్ కటింగ్ లాగా బజ్జీ కటింగ్ చేస్తున్నాడు మా ఆయన, వంకాయ బజ్జీ కటింగ్.
Let me eat it, రా. Let me eat.
మా ఆయన ఫేవరెట్. చూద్దాం ఇప్పుడు ఎట్లుంటుందో టేస్ట్, ఏం చెప్తాడో.
My పొట్ట is growing.
బాగుందా?
చాలా బాగుంది.
ఇదో, ఇవి వంకాయ బజ్జీలు, ఇవేమో ఉల్లిగడ్డ బజ్జీలు. మిరపకాయ బజ్జీలు ఏడున్నాయి? అబ్బా, ఇవి మిరపకాయ బజ్జీలు. ఈరోజు 3 రకాల బజ్జీలు, స్పెషల్ బజ్జీలు ఉగ్గానిలోకి. అవును, ఏంది మరి విశేషాలు సోమ్?
సూపర్.
చెప్పాలి సోమ్, నువ్వు అసలు అట్లా సైలెంట్ ఉంటే ఎట్లా అబ్బా చెప్పు.
ఎంగేజ్మెంట్ రేపే వదినా. ఆనందపడుతున్నా.
ఎక్సైటింగ్.
ఎంత
అవును, అత్తయ్య ఫీలింగ్ ఎట్లుందో చూద్దాం.
అందరినీ బాగానే వాడుతున్నావు, ఇంట్లో ఎవరిని వదిలిపెట్టకుండా వాడుతున్నావు కదా.
ఏమత్తయ్య రెడీయా మరి కొడుకు ఎంగేజ్మెంట్ కి?
రెడీ.
సంతోషమే సంతోషంగా.
సంతోషమే సంతోషమా? అక్కడ
ఎక్స్ప్రెషన్ డిఫరెంట్ చూపిస్తున్నావు అంటే నువ్వు.
ఇక్కడ గ్యాప్ ఉంది కదా, గ్యాప్ ఆ పిల్ల కోసం.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
ఎక్సైట్మెంట్ తో పాటు భయం కూడా ఉంది.
తొక్కేశారమ్మా లోకల్ పాలిటిక్స్.
తర్వాత ఎట్లుంటుంది?
రికార్డ్ అవుతుంది, జాగ్రత్త.
ఇది పంపిస్తాను అన్నట్టు
అక్కడ కట్ చేద్దాం.
నాకు పంపి, నేను పంపించుకుంటా, నేను రెడీ.
అవును, మిమ్మల్ని పట్టించుకుంటున్నాడా అసలు రూమ్ లో?
అయ్యా దెక్కనే లేడు అసలు.
ఎప్పుడు రాకేష్ నువ్వే చెప్పాలి, నువ్వు ఉంటున్నావు కదా సోమురా.
అంటే
వీడు వాడికి సపోర్ట్ వదినా.
ఆహో అవునా? అయితే ఇప్పుడు నిజాలు రావాలి, నేను మాట్లాడినా.
అస్సలు రావు నిజాలు, నన్ను అడుగు నేను చెప్తా.
నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
Question me, I answer.
అంత ఆపోజిట్.
లేదు, పట్టించుకోడు, మానేసినాడు.
ఆడపడుచు కట్నం కోసం అలా చెప్తుంది.
లేదు, ఆడపడుచు కట్నం ఎట్లయినా తెచ్చుకుంటది నేను.
అబద్ధాలు చెప్తుంది.
ఏ లేదు,
సపోర్ట్ చేస్తా ఆడపడుచు కట్నానికి.
అవును సోమ, అసలు ఎట్లుంది మరి ప్రజ్వల గురించి ఏం తెలుసుకున్నావు నువ్వు?
గుండెల జ్వాల.
కొటేషన్లు బాగా చెప్తున్నారు రాకేష్.
ఏం పేరు నాన్న కోడలి పేరు?
అవును మామయ్య.
పేరు చెప్పు నాన్న. రెండో కోడలి పేరు చెప్పు.
రెండో కోడలి పేరు ఉజ్వల.
ఉజ్వల.
ప్రజ్వల.
ఉజ్వల అని పేరు వచ్చింది ఆడ, ఉజ్వల ఉజ్వల అని యాడ?
స్కీమ్ కింద ఫ్రీ కరెంట్ ఇస్తారు కదా.
ప్రజ్వల.
రసమలై ఒక్కరు కూడా తెలీదా? ఒక్కరు కూడా తెలీదు ఇద్దరిలో. ఆమె రసమలై అంటది.
చెప్పినారా?
అయితే నోరు తిరిగట్లే అది.
ఒకసారి అను, ఒకసారి అను.
ప్రజ్వల.
ఏంటండి?
ఏదైతే
చిట్టి అని పిలుచు.
ఇప్పుడు చెప్పండి.
మా ముద్దుగా చిట్టి అని పెట్టుకుంటాం బంగారు.
చిట్టి అంట.
ముద్దు పేరు చిట్టి అనుకుంటానేమో కదా.
కాదా?
ప్రజ్వల్ అని పిలుస్తారులే. ఆగు, ఇక్కడ పెట్టేసి ఉంటాడు. ముద్దు పేరు ఏం పెట్టినావు చెప్పు?
ఏంటిది ఏంటిది?
ముద్దు పేరు ఏం పెట్టినావు?
ప్లేట్ చేస్తున్నా.
ఏ భవానీ ఫోన్ తీసుకున్నా పో సోముది.
లేదు, చెప్పింది అమ్మ, అదే పెట్టుకున్నా.
ఏదో తేడాగా ఉంది.
అమ్మ చూడు, ఫోన్ తీసుకున్నా అనగానే అమ్మ.
సుష్మిత మాకు బాగా బాగా నోరు తిరుగుతుంది కాబట్టి మాకు పేరు అదే ముద్దు పేరు అన్న.
ప్రజ్వలకి నోరు తిరగ కాబట్టి ముద్దు పేరు పెట్టేద్దాం. చిట్టియా?
చిట్టి.
ఫిక్స్. చిట్టి విన్నావా?
లేదు.
వాడికి ఒక్కటే చిట్టి.
చిట్టి క్యాన్సల్, చిట్టి.
మీరు వేరే పిలుచుకోండి.
ఏ నువ్వు నిజంగా అట్లే పిలుస్తున్నావా సోము? అవునా?
నువ్వు పెట్టిందా ఆమె పెట్టుకున్న పేరు నువ్వు పిలుస్తున్నావా?
లేదు.
ఏ తెలుసు నాకు, వాళ్ళు పెట్టుకున్నా
నేనే పెట్టినా.
అబ్బో, ఇంకా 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 మాకు ఇంకా కావాలి.
వంకాయ బజ్జీ.
Audience wanted.
నిన్నేమని పిలుస్తుంది?
మహియా.
అవునవును, అదే ఉంటుంది.
రికార్డ్ చేద్దామే.
మహేష్ బాబు ఫ్యాన్ ఆ పిల్ల కూడా?
All in one fan.
సరే అయిపోతుంది.
All in one fan.
ఏ సోము అని నేను కాదు, సోము అంటుందా ఏమంటుంది?
సోము ఫ్యాన్.
ఏం పిలవదు.
ఏం పిలవదు? ఏ చెప్పు చెప్పు, నిజంగా నువ్వు చెప్పకపోతే ఫోన్ తీసుకుంటా.
మర్యాద, సంస్కారమా, గౌరవమా?
మొహమాటమా?
అమ్మ ముందే ఫీల్ అవుతున్నానేమో.
అంతకుముందు ప్రభాస్ ఫ్యాన్ అంట, కానీ తర్వాత న్యూట్రల్ అయిపోయింది.
సిగ్గుపడుతున్నాలే ఉంటుంది.
అమ్మ కోపం వస్తున్నట్టుంది, ఇల్లు ఇల్లే పేర్లు పెట్టుకుంటారు ఎంగేజ్మెంట్ కాకముందే, నా ఏం నాకేం చెప్పకుండా అని.
ఏముంటది ఎవరు ప్రేమ వాళ్ళ ఇష్టం.
తీరా తీరా నానమ్మంది. రికార్డ్ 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 చేయి, తర్వాత బయట పెట్టాలి మళ్ళీ. రికార్డ్ చేయి నానమ్మని, మళ్ళీ బయట పెట్టాలి.
జరిగేది.
వదిన కూడా ముద్దు పేరు ఉంది అప్పట్లో.
అప్పుడు కన్నీ
పోనీ అమ్మ, నన్ను ఎందుకు లాగుతున్నావే?
మీలో మీరు కొట్టుకొని చావండి, నన్ను ఎంటర్టైన్ చేయండి.
ఏమందిరా చిన్ని?
ఫస్ట్ ఏం పేరు చెప్పు, నువ్వు పెట్టుకునే పేరు.
పాపని పిలిచేవాడు అంతే.
పాప.
బుజ్జి అని కూడా పిలిచేటోడు.
నేను బుజ్జి అని పిలిచేవాడిని.
నువ్వు బుజ్జియా?
నన్ను నార్మల్ గా సుషు అని పిలిచాడు, ఇంకా ఎక్కువ పాప అని పిలిచాడు అంతే.
ఏం పాపా, నచ్చినానా నీకు?
అంతే కదా.
తర్వాత కన్యా అని పెట్టింది, అదేదో కన్నింగ్ లాగా.
ఉజ్వల.
అరే పిన్ని పేరు చెప్పా నువ్వన్నా కరెక్ట్ గా.
ప్రజ్వల.
Very good, very good.
Ujjwala అనే ఆమె రస్మలై అనే.
పిన్నితోటి మంచి డాల్ కొనిపించుకో నువ్వు, సరేనా?
ఆహా, మంచి ప్లాన్ ఇది. పేరు చెప్పి డాల్ కొనిచ్చుకుంటున్నారు.
అంతే. పిన్ని కూడా అక్కడ ఫుల్ ఫుల్ హ్యాపీ అవుతుంటది కదా, కదా పిన్ని?
పిన్ని గాల్లో తేలుతుంటది అక్కడ. అన్నీ వస్తాయి అయితే.
ఎంగేజ్మెంట్ రింగ్స్
ఏనన్నా
కింద పెట్టు.
ఓకే, ఇది ఎవరిది సోమ్?
పెద్దది నాది, చిన్నది తనది.
ఓకే, చూ ఆగు తీస్తా బయటకి.
ఏ లేదులే, ఎంగేజ్మెంట్వి ఇంకా ఇంతే ఉంటాయి.
ప్రాక్టీస్ చేసిన.
ప్రాక్టీస్ చేసినావా? ఏదైనా ఎట్లా ఒకసారి పోజ్ పెట్టు. అట్లా ఇద్దామనా? వీళ్ళు ఇద్దరు వెళ్ళి పర్చేస్ చేసి వచ్చారనమాట రింగ్స్ హైదరాబాద్లో.
మళ్ళా ఇద్దరు పోయినారు అప్పుడు చూడలేదు, ఫోటో దిగిన ఎంత బాగా దిగినారు కదా.
బాగున్నాయా రింగ్స్? చెప్పండి కామెంట్ సెక్షన్.
చేసుకొని దిగింటే.
ఇది మా మరిది డ్రెస్ అనమాట, చూద్దాం ఎట్లా ఉందో. మిస్టర్ పెళ్లి కొడుకు అబ్బో. అబ్బో ఎంత తిక్కుగుంది కదా.
ఇది
ఇది మా మరిదిది సూట్, I mean ఏమంటారు షెర్వానీ లాగా. అమ్మాయిది కూడా శారీ కొంచెం ఇంచుమించు ఇలాంటి లైట్ కలరే, సో that సేమ్ది దొరకలేదు, అందుకని లైట్ స్కై బ్లూ తీసుకున్నాడు అనమాట. బాగుందా?
వాడు బాగా పట్టించుకున్నాడు.
ఏ ట్రారా చిన్ని, మనం పిన్ని గురించి తెలుసుకుందాం ఇట్రా.
రేయ్, పిన్ని గురించి చెప్తుంది అమ్మాయి చెప్తుంది
బాయ్ వదిన.
ఏ నువ్వు రా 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 రా, రా.
ఎట్రా ఎట్రా.
నువ్వు కూడా ఉండాలి. చెప్పు సార్,
కాదు, ముఖ్యమైన క్యాండిడేట్ వాడు, మనం ఎందుకు?
ప్రజ్వల గురించి నీ ఒపీనియన్ ఏంటి చెప్పు. 1 మంత్ అయింది కదా, 1 మంత్ మాట్లాడుకుని ఉంటారు.
సేమ్ నాకు ఎట్లా అనిపించింది అంటే ఆ రోజు పెళ్లి చూపులకి వెళ్ళినాం కదా, సేమ్ ఆ అమ్మాయిలానే అనిపించింది.
1 మంత్. అమ్మాయి ఏ అమ్మాయి
వాడు అసలు మ్యాటర్ చెప్తలేడు నీకు.
నీట్గా చెప్పు.
అయ్యా క్లోజ్ అయిపోయింది.
చెప్పు ఇప్పుడు చెప్పు.
అవి ఎత్తట్లేరా?
Just good habits I mean నీకు నచ్చినవి ఏంటో చెప్పు చాలు.
నచ్చినావా? బాగా మేకప్ కొడుతుంది.
నచ్చినవి.
నీ బ్యాగ్ చిల్లు పడుతుంది,
కరెక్ట్ కరెక్ట్. ఇంకా
ఇంకేందంటే అప్పుడప్పుడు తలకాయ తింటది కొంచెం.
తిండి తినదు.
అది కూడా నచ్చిందా? వావ్, చూడు ప్రజ్వల.
ఏ జోక్ అంటున్నా, అది నా వీడియోలో పెట్టే మళ్ళీ ఇక్కడ ట్రిమ్ చేసేద్దాం.
లే లే ట్రిమ్ లేదు.
మంచిది. ఎట్లా అంటే అండర్స్టాండింగ్ క్యాండిడేట్.
వన్ సెకండ్ బ్రో, ఏదొకసారి చెప్పు.
Understanding candidate
ఏ అత్తయ్య చూడండి అటు. ఏ ఇట్రా అండి అత్తయ్య, ఇట్రండి ఇట్రండి. తిరుగుతుంది, పచార్లు చేస్తుంది మా అత్తయ్య. ఇంకా చూడండి మీ కొడుకు మీ కోడల గురించి కొన్ని ఫ్యూ థింగ్స్ చెప్తున్నాడు.
చెప్తున్నా.
ఇంకా
మంచిది, అర్థం చేసుకుంటది. అంటే ఎట్లా ఎలాంటి సిచ్యువేషన్ అయినా ఏ టైంలో అయినా అర్థం చేసుకుంటది. అప్పుడప్పుడు కొంచెం అలక, తెలిసిందే కదా ఇంకా అమ్మాయిలకి అలుగుతుంది, కానీ కొద్దిసేపు అట్లా మళ్ళీ వెంటనే మారిపోతుంది.
ఓ అలుగుడు. Okay okay.
అదొకటి.
చూడండి 1 మంత్లో ఎన్ని తెలిసినాయి. ఇంకా
మా పెద్ద తమ్ముడు ఏమన్నాడంటే
ఎవరితో అయినా కలిసిపోతుంది. ఇంకొకటి వీళ్ళు వాళ్ళు అట్లా ఏం లేదు, కొత్త వాళ్ళు పాత వాళ్ళు అట్లాంటి సంబంధం లేదు, ఎవరితో అయినా కలిసిపోతుంది.
అవునవును.
ఎక్స్ట్రా వాటి కొంచెం అదే ఉండాలి, మంచిదే.
అవునా, మనం అంత ఇంట్రోవర్ట్స్.
<chuckles> ఎట్లాగో మనం మాట్లాడలేం బయటికెళ్తే.
నేను ఇప్పుడిప్పుడు చేంజ్ అవుతున్నా, ఇంట్రోవర్ట్ నుంచి కొంచెం చేంజ్ అవుతున్నా.
తనే చూసుకుంటది. నువ్వెప్పుడో చేంజ్ అయిపోయినావు వదిన. అసలు నిన్ను ఇంట్రోవర్ట్ కిందనే లెక్కేయలే అసల.
లేదా?
అయిపోయింది. నీ యూట్యూబ్‌తోనే అందరికి తెలిసిపోయింది ఆడ.
అవును, ఏమన్నా అనిందా సో మరి మా గురించి ఏమన్నా అనిందా?
నీ గురించి చెప్పింది వదిన. మీ వదిన చాలా మంచిగుంటది. మీ వదిన ఇన్‌స్పిరేషన్ తీసుకోవాలి నేను.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
సారీ, మొత్తం సారీ. అసలు టాపిక్ వచ్చిందో లేదో కూడా అడగాలి ఫస్ట్.
చూడు అసలు ఇక్కడ వీడియో తీస్తున్నా అనేది కూడా లేకుండా ఎట్లా?
లే లే, నేను చెప్పిన. మా వదిన నేను చూసినోళ్ళలో ఇన్‌స్పిరేషన్ క్యాండిడేట్ ఎవరైనా ఉన్నారా అంటే మా వదిన.
అబ్బో,
సో, ఆబ్వియస్‌లీ నువ్వు తనలా ఉండాలనంటే తనన్నది. తనలా తినలా కాకుండా నాలా ఉంటా అన్నది.
అట్లే ఉంటది.
కొంచెం యాటిట్యూడ్ ఎక్కువ మా పిల్లకి.
ఓ, అక్కడ చూస్తుంది నీకు తీస్తే తాడు తర్వాత
Little bit. అన్ని చేపిస్తా.
కట్ చేసేదే లేదు అసలు.
ప్రూఫ్ నేను.
అత్తయ్య మీరు చెప్పండి అత్తయ్య, మరి మీరేమనుకుంటున్నారు మీ చిన్న కోడల గురించి?
అంటే ఇలాంటి విషయాలల్లో. కానీ మంచిదిలే.
పెద్ద కోళ్ళు బాగుంది, చిన్న కోళ్ళు కానీ అందులో కలిసిపోతే చాలా అంతే.
అంతే.
ఏదో పలకరింపే, ఏం పెద్ద మన అది కావాలి ఇది కావాలా అని ఏమేం లేదు.
అమ్మకు మైక్ అవసరం.
అదే కొంచెం గట్టిగా చెప్పండి అత్తయ్య, దీంట్లో వినపడదు.
కొంచెం ఇనపడతలేదంట, కొంచెం గట్టిగంటే చెప్పు.
నా పెద్ద కోళ్ళు నాకు చిన్న కోళ్ళు ఉంటే చాలు అంతే, బాగుంటే చాలు అంతే. ఇద్దరు తోడుకోడలు బాగుండి అత్త మామని బాగా చూసుకుంటే అంతే చాలు.
అత్త కోడలు బాగుంటే చాలు చాలు.
వచ్చినప్పుడు
ఏందంటే
అబ్బా చైన్ వస్తుంది నాకు,
అది నేను తెచ్చుకోలేదా?
స్టాండ్ మర్చిపోయినా అత్తయ్య.
నీకు ఎప్పుడు అంతే, ఏదో ఒకటి చేసిస్తామంతా.
ఏందంటే ఫోను దూరం పెట్టుకొని మాట్లాడుతున్నావా?
చెప్పు.
ఫ్యానా? నాకు ఫ్యానే వినపడతలేదు. సర్లే, మీ మమ్మీ ఖాళీయేనా?
నేను ఫోన్ ఇయ్యాలా?
ఆ! ఫోనియ్యి, మాట్లాడాలి.
ఏం మాట్లాడాలి?
నీతో పని లేదు. మీ అమ్మతో పనుంది ఇప్పుడు.
చెప్పు, ఏం మాట్లాడాలి
అత్త కాల్ చేయమంటే పిల్లకి కాల్ చేసినారు.
మాట్లాడాలి కాదు. పనిలో పని రెండయిపోద్ది.
ఆ!
కాదమ్మా.
హలో
హలో, నేను అత్తమ్మని.
ఆంటీ బాగున్నారా?
ఏ
ఎస్, మేమైతే ఫ్రెష్ అప్ అయిపోయి ఇక్కడ నేను సేమియా పాయసం చేస్తున్నా. సో స్వీట్ చేస్తున్నా ఊరికే. అఫ్ కోర్స్ రేపు ఎంగేజ్మెంట్లో అక్కడ స్వీట్స్ హాట్స్ అన్నీ ఉంటాయి అనుకోండి, బట్ ఈరోజు నేను జస్ట్ నా కోసం, అంటే నాకు <laughs> ఏదో చేయాలనిపించింది చేస్తున్నా. సో ఇక్కడ చూద్దాం ఎవరెవరు ఏం చేస్తున్నారు.
అన్ని నేర్చుకునేది.
రంగోలీ వేస్తుంది భవాని. మా మామ ఏమో కార్ క్లీన్ చేసేస్తున్నాడు నీట్గా. ఎస్, ఇది నా సేమియా పాయసం. చాలా చిక్కటి పాలు వేసి చేస్తాను నేను, అస్సలు నీళ్ళు పోయాను. ఇంత సేమియా పాయసంకి 1 లీటర్ పాలు వేసిన అనమాట. ఏదో చిన్న టీ గ్లాస్ వాటర్ వేసిన. మా అత్తకి కానీ తెలిస్తే ఇన్ని పాలు వేసినావా అని అంటది. ఫస్ట్ టైం నేను నా లైఫ్లో ఫస్ట్ టైం రాఖీ కట్టబోతున్నా. నాకు సిబ్లింగ్స్ కానీ కజిన్స్ కానీ అన్నయ్యలు తమ్ముళ్ళు ఎవరు లేరు. ఇదిగో మా ఆయన్ని పెళ్లి చేసుకున్నాక వీళ్ళిద్దరు చిట్టి చిట్టి తమ్ముళ్ళు దొరికినారు నాకు. అది కూడా ఫస్ట్ టైం కడుతున్నా ఈ రోజే. సో ఫస్ట్ వీడు పెద్ద తమ్ముడు తేజ, వీడు చిన్న తమ్ముడు.
వీడు పెద్ద తమ్ముడా? ఏయ్ అట్లా పెట్టే కటింగ్. ఏ వాడు సిగ్గుపడుతున్నాడు వెనక.
ఇదిగో తీసుకో, నీకు ఇంకొకప్పుడు చేస్తా. My Rakhi done. First time నా రాఖీ కట్టినది. ఏ చూపియండి రా రాఖీలు.
అలాగ అయిపోయింది ఆడ.
ఇంకో ఇంట్లో మా బుల్లి తమ్ముడు, మా చిన్నోడు ఏజ్ ఉంటుంది వీడికి. బా
పవిత్ర ఏజా వీడు?
పవిత్ర ఏజ్.
3 నెలలు చిన్నోడు అంతే.
లేదులే, నెలలేం కాదు, నెలన్నర ఎంత ఉంది.
నెలన్నరేనా? అంతే అంతే. లవ్ జూలై అంటే వీనిది ఆగస్ట్ కరెక్టే.
నేనే చేసిన చూడు ఈరోజు అనుకోకుండా నేనే స్వీట్ చేసి తమ్ముళ్ళకి రాఖీ కట్టేసిన.
ఎక్కడ ఇక్కడ చేసినావా?
ఇక్కడే చేసిన మమ్మీ. భవానీ వీళ్ళకి కడతా అంటే చేసిన, అనుకోకుండా వీళ్ళు కూడా గుర్తొచ్చిన, అవును నాకు తమ్ముళ్ళే కదా అని.
ఆ, ఆ.
కాలుతుందేమో ఇట్లా. కాలుతుందా? వచ్చిందా?
మళ్ళీ ఏమిచ్చినారు?
ఈసారి మా ముగ్గురు తమ్ముళ్ళతోటి రాఖీ ఫెస్టివల్ జరుపుకున్నాను. సో హ్యాపీ, ఫస్ట్ టైం నేను రాఖీ కట్టడం. ముగ్గురు చిట్టి చిట్టి తమ్ముళ్ళు. ఇవి చిట్టి తమ్ముడు వీడే.
పాపం వాడు, పాపం సిగ్గువాడికి కూడా కష్టం అవుతుంది వానికి.
మా మరిది రేపు ఎంగేజ్మెంట్ కోసం రెడీ అయిపోతున్నాడు.
చీంత పాకడం
ఇప్పుడే ఒక రీల్ కూడా తీసేసినాం ఇన్స్టాగ్రామ్లో పెట్టుకోవడానికి. ఇది ఎందుకు పెట్టుకుంటున్నావు సోమ్ అని చెప్తే ఆన్సర్ ఏం చెప్పినాడు? ఏం చెప్పినా?
రేపటి కోసం.
రేపటి కోసం అంటే కరెక్ట్ టైంలో కల్కి మూవీ కూడా చూస్తున్నాం మేము. రేపు ఎంగేజ్మెంట్కి మేము ప్రీ ప్లేటింగ్ చేసుకుంటున్నాం అనమాట. చీరలు కట్టుకోవడానికి రాకపోతే ఇట్లే ఉంటాయి కష్టాలు. అదే మా అత్తయ్య వాళ్ళు, మా
చీంత పాకడం.
అమ్మ వాళ్ళు అయితే టప్పు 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 చుట్టేసి చేసేస్తారు.
ఓకేనా?
ఇట్లా మరదలు ఉండాలా చూడు.
మరదలు ఎంత కష్టపడుతుందో.
తమ్ముడు కాదు, అన్నకు చేసి వదినకు చేసి.
ఓకేనా?